ఇక రెండోది, ఇక్కడ ఏం చెప్తున్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు? ముందుగా సర్పంచ్ ఎన్నికలు పెడతాం, ముందుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నాం అని చెప్పి చెప్తా ఉన్నాం. లైవ్ చూస్తున్నటువంటి ప్రజలారా, లైవ్ చూస్తున్నటువంటి మిత్రులారా, సర్పంచ్గా పోటీ చేసినారు. ఇంకో ఇక్కడ సర్పంచ్ ఎన్నికలల్లో ఏనన్నా పార్టీ గుర్తుంటుందా? సర్పంచ్ ఎన్నికలలో ఎక్కడన్నా పార్టీ గుర్తుంటుందా? సర్పంచ్ ఎన్నికలలో అన్ని ఇండిపెండెంట్ గుర్తులే, పార్టీల బీఫామ్లే ఉండే. సర్పంచ్ ఎన్నికలలో పార్టీల బీఫామ్లే ఉండేవి. మరి బీఫాములు లేని ఎలక్షన్లో ఎవరికి ఇస్తావు నీ నలభై రెండు శాతం బీఫామ్లు? బీఫామ్లే లేనటువంటి ఎన్నికలలో నువ్వు ఎవరికి ఇస్తావు నలభై రెండు శాతం? నువ్వు ఎవరికి ఇస్తావో చెప్పు, ఎవరికి ఇస్తావో చెప్పు. బీఫాములు లేని ఎన్నికలలో ఇప్పుడు ఎంపీటీసీకి అయితేనేమో,
పార్టీ గుర్తుంటుంది.
జెడ్పీటీసీకి అయితేనేమో బీఫామ్ ఉంటుంది. ఏది? పార్టీ సింబల్. ఇగో నేను ఇగో ఈయనకి ఇస్తున్నా, ఫలానా ఆయనకు బీఫామ్ ఇస్తున్నా, ఆయనకు చెయ్యి గుర్తు అలాట్ చేయని ఉంటుంది. సర్పంచ్ ఎన్నికలల్లో బీఫామే లేదా, నువ్వు ఎవరికి ఇస్తావు చెప్పు ఫస్టు. ఇది ఇంకో తరీకా మోసం అన్నట్టు. ఇది ఇంకో తరీకా మోసం.